సర్వశక్తిమంతుడవు సర్వోన్నతుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన శ్రేష్టమైన నామాన్ని బట్టి వేలాది వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రతిదినం ఈ రీతిగా మీ పాదాల చెంత చేరి శ్రేష్టమైన వాటిని ధ్యానించడానికి మీరిస్తున్న మహాకృపను బట్టి వందనాలు. వాక్యం వింటున్న మా శ్రోతలందరినీ దీవించండి, ఆశీర్వదించండి. డిఎస్సి బ్యాంక్ రైల్వే ఎగ్జామ్స్ రాయబోతున్నారు బిడ్డలు చక్కని జ్ఞానం ఇవ్వండి. డిఎస్సిలో మంచి ఉద్యోగాల బిడ్డలు ప్రభావ సీట్లో ఉన్నట్లుగా కృప దయచేయండి. విదేశాల్లో ఉంటున్న బిడ్డలకు చక్కని ఆరోగ్యము, జ్ఞానము, శక్తి, బలం ఇచ్చి నడిపించండి. దూర ప్రాంతాల ఉద్యోగాలు చేస్తున్న బిడ్డలకు మీ కాపుదల కృపనిచ్చి నడిపించండి. హాస్టల్ నుండి చదువుతున్న బిడ్డలు మీ కృపనివ్వండి, మీ దీవెన సమాధానం ఇవ్వండి, ఆరోగ్యంతో నింపండి. అనారోగ్యంతో ఉన్న బిడ్డలకు ఆరోగ్యము దయచేసి నడిపించండి. వివిధ సంఘాల్లో ఉన్న సకల పరిశుద్ధులకు మీ కాపుదల భద్రత ఇచ్చి నడిపించమని, మీ దీవెన సమాధానముతో నింపుమని యేసే పరిశుద్ధ నామములో అడిగి వేడి ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. నిన్నటి దినములో మనం కీర్తన గ్రంథం ఇరవైవ అధ్యాయం ఆరో చరణం వరకు మనం ధ్యానం చేసామండి. వేళ ఏడు, ఎనిమిది, తొమ్మిది ఈ మూడు చరణాలు మనం ధ్యానం చేద్దామండి. ఏడో చరణం, కొందరు రథములను బట్టి కొందరు గుర్రములను బట్టి అతిశయపడుదురు, మనమైతే మన దేవుడైన యెహోవా నామమును బట్టి అతిశయపడుదుము. ఎనిమిదో చరణం, వారు కృంగి నేల మీద పడి ఉన్నారు, మనము లేచి చక్కగా నిలుచుచున్నాము. తొమ్మిది, యెహోవా రక్షించుము, మేము మొర్ర పెట్టినప్పుడు రాజు మాకు ఉత్తరమిచ్చునుగాక. ఆమేన్. ప్రియులరా, ఈ ఇరవై అధ్యాయంలో ఏడు నుండి తొమ్మిది వచనాల్లో మూడు విషయాలు మనం చూస్తున్నామండి. ఏడవ వచనంలో కొందరు గుర్రాలను బట్టి అతిశయిస్తారు, కొందరు రథాలను బట్టి అతిశయిస్తారు. మనమైతే మన దేవుడైన యెహోవా నామమును బట్టి, ఆయన గొప్ప శ్రేష్టమైన నామాన్ని బట్టి మనము అతిశయపడతామని చెప్తూ ఉన్నాడు. యెషయా గ్రంథం ముప్పై ఒకటి ఒకటిలో మనం చూస్తే, ముప్పై ఒకటి ఒకటి అండి యెషయా గ్రంథం, ఇశ్రాయేలు పరిశుద్ధ దేవుని లక్ష్య పెట్టకయు యెహోవా యొద్ద విచారింపకయు సహాయము నిమిత్తం ఐగుప్తునకు వెళ్ళుచు గుర్రములను ఆధారము చేసుకుని వారి రథములు విస్తారములని రౌతులు బలాఢ్యులని వారిని ఆశ్రయించు వారికి శ్రమ. దేవుణ్ణి లక్ష్య పెట్టకుండా లోక సంబంధమైనటువంటి వాటి దగ్గర వాటిని చూసుకొని, బలాన్ని చూసుకొని ఎవరైతే అతిశయపడతారో, యెహోవా వద్ద విచారించకుండా దేవుని లక్ష్య పెట్టకుండా ఉంటారో వాళ్లకు శ్రమ అని దేవుడు సెలవిస్తూ ఉన్నాడు. ఇదే యెషయా గ్రంథంలో ముప్పై ఆరో అధ్యాయం అండి. ముప్పై ఆరు తొమ్మిదిలో గనక మనం చూస్తే, ముప్పై ఆరో అధ్యాయం తొమ్మిదో వచనం, లేని ఎడల నా యజమాని సేవకులలో అత్యల్పుడైన అధిపతియగు ఒకరిని నీవు ఎలా ఎదిరింతువు? రథములను రౌతులను పంపునని ఐగుప్తు రాజును నీవు ఆశ్రయించుకుంటివే. యెహోవా సెలవునందకయే ఈ దేశమును పాడు చేయుటకు నేను వచ్చితినా?
అంటే ఐగుప్తు రాజుని అట్లాగే రథాలని రౌతుల్ని వాటిని నువ్వు ఆధారం చేసుకున్నావని, గుర్రాలను బట్టి అంటే వాళ్ళు వాటికి ఉన్నట్టు వాళ్ళకు ఉన్నటువంటి బలాన్ని బట్టి అతిశయపడుతూ ఉంటారు కొంతమంది, వాళ్ళకు ఉన్నటువంటి వాహనాలను బట్టి అతిశయపడుతూ ఉంటారు కొంతమంది, వాళ్ళకున్న బంధు జనాన్ని బట్టి అతిశయపడుతూ ఉంటారు. అతిశయం అంటే గొప్ప చెప్పుకోవడం. ఇంతమంది ఉన్నారు, దేవుణ్ణి విడిచిపెట్టేసి దేవుణ్ణి లక్ష్య పెట్టకుండా, దేవుని దగ్గర మనవి చేయకుండా, దేవుని మీద ఆధారపడకుండా లోక సంబంధమైన వాటి మీద, వస్తువుల మీద, వాటి మీద ఆధారపడేటువంటి వారి గురించి చెబుతూ ఉన్నాడు. అట్లాగే రథాలని బట్టి అని చెప్తున్నాడు. ముప్పై మూడవ అధ్యాయం కీర్తన గ్రంథం ముప్పై మూడవ అధ్యాయం పదిహేడు వచనం అండి. రక్షించుటకు గుర్రము అక్కరకు రాదు, అది దాని విశేష బలము చేత మనుషులను తప్పింపజాలదు. ఎక్కడికైనా తీసుకుని వెళ్తుందేమో కానీ యుద్ధములో పాల్గొనేది మనమే, యుద్ధం చేయాల్సి చేయించేలా చేసి యుద్ధంలో గెలిపించేది దేవుడే. అయితే చాలామంది గుర్రము వీటిని ఆధారం చేసుకుంటున్నారు అంటున్నాడు. గుర్రము అక్కరకు రాదు అంటున్నాడు ఆయన. అట్లాగే నూట నలభై ఏడు పదిలో అండి, కీర్తన నూట నలభై ఏడు పది అండి, గుర్రముల బలమునందు ఆయన సంతోషించడు, నరుల కాలి సత్తువ యందు ఆయన ఆనందించడు. అంటే లోక సంబంధమైన వాటి అయినటువంటి ఈ గుర్రాలు రథాలు వీటిని బట్టి ఆయన సంతోషించడంటండి. అట్లాగే చాలామంది వాటిని బట్టి సంతోషిస్తూ ఉన్నారు. దేవుని బిడ్డలమైన మనము వేటి యందు సంతోషిస్తున్నామో వేటి యందు సంతోషించాలో చెబుతున్నాడు అక్కడ తర్వాతి వచనంలో ఎనిమిదో వచ ఏడో వచనంలో రెండో లైన్లో, మనమైతే మన దేవుడైన యెహోవా నామమును బట్టి అతిశయపడుదుము. వాళ్ళు గుర్రాలను బట్టి రథాలను బట్టి అతిశయపడతారు. మనమైతే యెహోవా నామం మనకున్నదని, దేవుడే మన పక్షాన ఉన్నాడని మనము అతిశయపడొచ్చండి. నా దేవుడు గొప్ప దేవుడు, నా దేవుడు శక్తిమంతుడని మనం దేవుని నామాన్ని బట్టి అతిశయపడొచ్చని చెప్తూ ఉన్నాడు. అంటే ఇక్కడ మనం ఏడో వచనంలో ఏడో చరణములో దేవుని బిడ్డలు అంటే దేవుని మీద ఆనుకొనని వారి గురించి చెప్పాడు, దేవుని మీద ఆనుకునే వారి గురించి చెప్పాడు. ఎనిమిదో వచనంలో ఏడో వచనం యొక్క రిజల్ట్ చూస్తున్నాం మనం. అంటే గుర్రాల మీద రథాల మీద ఆధారపడే వాళ్ళు ఎట్లా ఉంటారు, యెహోవా నామాన్ని బట్టి అతిశయపడి దేవుని నామం మీద ఆధారపడే వాళ్ళు ఎట్లా ఉంటారో ఎనిమిదో వచనం చెప్తున్నాడు. వారు కృంగి నేల మీద పడి ఉన్నారు. ఎవరు? గుర్రాలను బట్టి రథాలను బట్టి వాటిని ఆధారం చేసుకుని వాటి మీద మాత్రమే డిపెండ్ అయిన వాళ్ళు ఖచ్చితంగా వారు కృంగి నేల మీద పడి ఉన్నారు. కానీ మనం యెహోవా నామాన్ని బట్టి అతిశయపడుతున్నాం కాబట్టి, దేవుని నామము, దేవుడు మనతో ఉన్నాడు కాబట్టి మనము లేచి చక్కగా నిలుచుచున్నాము.
అంటే మనల్ని దేవుడు మంచిగా అన్ని విషయాల్లో, ఇప్పుడు కాస్త ఆర్థిక పరంగా సమస్యలు ఉన్నాయేమో, ఒకానొక దినాన్ని లే దేవుడు తప్పనిసరిగా లేపి అందరి ఎదురుగా చక్కగా దేవుడు నిలబెట్టబోతూ ఉన్నాడు. ఇప్పుడు ఆధ్యాత్మికంగా కాస్త దీనస్థితిలో ఉన్నావేమో, ఒకానొక దినాన్ని దేవుడు అందరి ఎదురుగా అనేక చోట్ల దేవుడు బలంగా వాడుకుంటూ చక్కగా నిన్ను దేవుడు నిలబెట్టబోతూ ఉన్నాడు. ఇది ఎనిమిదో వచనం అండి. ఏడో వచనం యొక్క రిజల్ట్ ఎనిమిదో వచనంలో మనం చూస్తున్నాం. ఎనిమిదో చరణంలో వాళ్ళు కృంగి నేల మీద పడి ఉన్నారు, మనము లేచి చక్కగా నిలుచున్నాము. ఇక తొమ్మిదో వచనం చూస్తే, యెహోవా రక్షింపుము, మేము మొర్రపెట్టినప్పుడు రాజు మాకు ఉత్తరం ఇచ్చునుగాక. ఇక్కడ దేవుణ్ణి రాజుగా మనవి వినమని ఆయన పోలుస్తూ చెబుతూ ఉన్నాడు. కీర్తనలు ఐదవ అధ్యాయంలో రెండవ వచనంలో మాట మనం చూస్తామండి. నా రాజా, నా దేవ, నా ఆర్తధ్వని ఆలకించుము, నిన్నే ప్రార్థించుచున్నాను. అట్లాగే పదవ అధ్యాయం పదహారు వచనం అండి. ఇదే కీర్తనలు పది పదహారు. యెహోవా నిరంతరము రాజై ఉన్నాడు, ఆయన దేశములో నుండి అన్యజనులు నశించిపోయిరి. ఆయన మన రాజు, మనల్ని పరిపాలించబోతున్నటువంటి చక్కని శ్రేష్టమైన రాజ్యాన్ని ఆయన తీసుకురాబోతా ఉన్నాడు. ఆయన మన రాజు అనే విషయాన్ని ఇక్కడ తెలియజేస్తూ ఉన్నారు. ఇరవై నాలుగవ అధ్యాయం ఏడు నుండి పది వచనాలు కనుక మనం చూస్తే, గుమ్మములారా మీ తలల పైకెత్తుకొనుడి, మహిమగల రాజు ప్రవేశించినట్లు పురాతనమైన తలుపులారా మిమ్మల్ని లేవనెత్తుకొనుడి. మహిమగల ఈ రాజు ఎవడు? బలశౌర్యములు గల యెహోవా, యుద్ధశూరుడైన యెహోవా. గుమ్మములారా మీ తలల పైకెత్తుకొనుడి, పురాతనమైన తలుపులారా మహిమగల రాజు ప్రవేశించినట్లు మిమ్మను లేవనెత్తుకొనుడి. ఎవరి మహిమగల రాజు? మహిమగల రాజు ఎవరు? సైన్యములకు అధిపతి యెహోవాయే. ఆయనే ఈ మహిమగల రాజు. ఆయన మనకు రాజు. ఆయన మన జీవితాల్లో శ్రేష్టమైనటువంటి పరిపాలన త్వరలో అందించబోతున్నటువంటి మహా గొప్ప రాజు. అలాగే ఇరవై తొమ్మిది పదండి కీర్తనలు. యెహోవా ప్రళయ జలముల మీద ఆసీనుడాయను, యెహోవా నిత్యము రాజుగా ఆసీనుడై ఉన్నాడు. యెహోవా రాజు. అట్లాగే ప్రభువైన యేసుక్రీస్తు వారు కూడా రాజుగా మనం చూస్తా ఉన్నాం ఆయన్ని. నీవు రాజువా అని అడిగితే నీవన్నట్టు రాజుని అంటాడు పిలాతుతో. అట్లాగే రెండవ అధ్యాయంలో మత్తయి సువార్తలు చూస్తే వాళ్ళు వచ్చినప్పుడు, జ్ఞానులు వచ్చినప్పుడు కూడా ఆ హేరోదు రాజుకి వెళ్ళినప్పుడు వాళ్ళు చెప్తున్న మాట అదే, యూదుల రాజుగా పుట్టినవాడు ఎక్కడ ఉన్నాడు, మేము ఆయన్ని పూజించవచ్చుతామని చెప్తారు. కాబట్టి ఇవి ఆయన రాజుగా మనకి మన దగ్గరికి ఆయన వచ్చాడు. తర్వాత మరలా ఇప్పుడు రెండవ రాకడలో మనల్ని పరిపాలించేటువంటి ఆయన తీర్పు తీర్చేటువంటి మహా గొప్ప రాజుగా ఆయన రాబోతూ ఉన్నాడు. వాటికి సంబంధించిన కొన్ని వచనాలు ఇక్కడ ఉన్నాయండి, నేను చెబుతాను, తర్వాత మీరు వీలైతే వాటిని ధ్యానం చేద్దురు.
కీర్తనలోనే ఆయన రాజుగా ఎలాగా అభివర్ణిస్తూ చెప్పారో విషయాలు మనం చూస్తున్నామండి. నలభై నాలుగవ అధ్యాయం నాలుగవ వచనం, కీర్తన నలభై ఏడు రెండు నుంచి ఏడు వరకు, నలభై ఎనిమిది రెండు, అరవై ఎనిమిది ఇరవై నాలుగు, డెబ్బై నాలుగు పన్నెండు, ఎనభై నాలుగు మూడు, ఎనభై తొమ్మిది పద్దెనిమిది, తొంభై ఐదు మూడు, తొంభై ఎనిమిది ఆరు, నూట నలభై ఐదు ఒకటి, నూట నలభై తొమ్మిది రెండు. అంటే ఈ అన్ని కొటేషన్స్లో కూడా మనకి ఆయన రాజుగా యెహోవాయే ఈ మహిమ గల రాజు అని సెలవిస్తున్నట్టుగా ఆయనే రాజు అనే విషయాన్ని ఇక్కడ తెలియజేస్తున్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి ఆయన మనల్ని పరిపాలించే రాజు కనుక మనం ఆయన మీద మాత్రమే ఆధారపడదాం. ఆయన నామాన్ని బట్టి మాత్రమే అతిశయపడదాం. గుర్రాలని బట్టి కాదు, రథాలని బట్టి కాదు, లోకములో ఉన్న డబ్బును బట్టి కాదు, లోకములో ఉన్న బంధుజనగాన్ని బట్టి కాదు, ఎవరిని బట్టి కాదు, యెహోవా నామాన్ని బట్టి మాత్రమే అతిశయపడదాం. ఆయనే మన రాజు, ఆయనే మన పరిపాలకుడు, ఆయనే తిరిగి మనకి రెండవ రాజుగా, అంటే రెండవ రాకడలో మహిమగల రాజుగా రాబోతున్నాడు. దేవుడు తన మాటలు దీవించును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి.